ఇక్కడ హలాల్ నడవది. పిల్లలు లేని వాళ్ళు కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేకుంటే ఏదైనా ఇంట్లో సమస్యలు ఉన్న వాళ్ళు కానీ ఏదైనా ఒక ముడుపన్న కడతారు. లేకుంటే పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాలలు అయితే కడతారు. మనం కోడికి బలి ఇచ్చాం కాబట్టి ఇక్కడనైతే కోడి కాళ్ళు ఇంకా రెట్ట రెట్ట అనేది కడతారు. ఇక్కడ కట్టి కట్టిన తర్వాత దీన్ని కట్టిన విశేషం ఏంటంటే అమ్మవారికి సమర్పించి పెళ్ళైన వాళ్ళైనా ఇంకా పిల్లలు కాని వాళ్ళైనా ఇక్కడ కట్టి అమ్మవారిని ప్రసాదంగా స్వీకరించి అమ్మవారికి సంతానం కావాలని కోరుకుంటారు. ఇక్కడ గాజులు కూడా అమ్మవారి గాజులు కూడా ఇక్కడ వేసి ఒక ఐదు నిమి రెండు నిమిషాల తర్వాత వాళ్ళు కూడా తీసుకుంటారు. చాలా మోక్షం అనేది ఇక్కడ భక్తులు చాలా నమ్ము. ఈ అమ్మవారు ఇక్కడ కనబడుతుంది రెడ్ కలర్, ఇక్కడ రెండు కళ్ళు ఇదే మెయిన్ అమ్మవారు అనమాట. ఇట్లనే పను కోళ్ళని అయితే ఇలా బొట్లు పెట్టి ముందుగా బలి ఇచ్చే ముందు బొట్లు పెట్టి అంటే కోళ్ళకు తాగిపిచ్చిన తర్వాత రెండు సార్లు మిరికలు ఇస్తారన్నమాట. కోడి ఇచ్చిన తర్వాత వచ్చేసి అమ్మవారికి అయితే హారం ఇస్తారు. అది కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి దర్శనానికి ముందు చేపల పులుసు కానీ వేపుడు కానీ అయితే తీసుకెళ్తారు. అన్నంలో కలిసి అయితే ఇదే అమ్మవారి నైవేద్యం అనమాట. ఇంకా తెల్లకళ్ళు, బ్రాండీ, ఇంకా కొందరు సాగు తీసుకెళ్తారు. అంటే మొక్కుబడి బట్టి కోడిని తీసుకెళ్తే కోడ, లేకుంటే అమ్మవారు బలి వేయడానికి మేక అయితే మేక, ఈ రెండిట్లో ఏదైనా పట్టుకోతారు. మేమైతే రెండు కోళ్ళని అయితే పట్టుకోపోయినాం. ఇంకా తెల్లకళ్ళు అయితే తీసుకున్నాం. అమ్మవారికి అయితే టెంపుల్ అయితే లేదమ్మా ఇక్కడ. ఇంకా హలాల్ కూడా నడవదనమాట అమ్మవారికి. అంటే ఎవరు హిందువులు ఉన్నారో వాళ్ళని కట్ చేసుకుని అమ్మవారికి అయితే బలి ఇవ్వాలి. ఇది ఒకటి ఇక్కడ ప్రత్యేకత. ఈ గుడికి వంద సంవత్సరాల పురాతన ప్రత్యేకత ఇది అయితే. నా కోడిని కోయాలంటే థర్టీ రూపీస్ టికెట్. అమ్మవారి టెంపుల్ అనేది ఉంటుంది. టెంపుల్ అంటే టెంపుల్ ఉండదు. ఇట్లా చెట్ల మధ్యలో అమ్మవారు అయితే వెలిసి ఉంటుంది.
Friends, welcome to my channel Telugu Sandeep vlog. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇక్కడ రోడ్డు పక్కన ఉంటారు అనుకుంటున్నా. రోడ్డు పక్కన ఎందుకంటే వెల్లుల జాతరకి అయితే వచ్చేసినాం మనం. వచ్చేసి ఇక్కడ మెట్పల్లి నుంచి ఒక టూ కిలోమీటర్ ఉంటుంది వెల్లుల జాతర. ప్రతి మంగళవారం అనేది వెల్లుల జాతర కంపల్సరీ ఇక్కడ అవుతుంది. ఈ మంగళవారం వచ్చేసి మనం వచ్చేసినాం. రావడానికి కొద్దిగా లేట్ అయింది, అని ఇక వెళ్ళి కొద్దిగా లేట్ అయింది. అందరైతే వెళ్ళిపోయారు కానీ మేము లాస్ట్ ఇక్కడ టైం కుదురుతుంది అంతే. వీడియోని అయితే లైక్ చేయండి, కొత్త చూసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం రండి. ఇక్కడ ఎక్కడ లేని విధంగా రకరకాల పూజలు, ఇంకా నాటుకోళ్ళు, మేకలు అందరినీ బలిస్తారనమాట. ఇలా బలి ఇచ్చి మేకలు కానీ కోళ్ళను కానీ ఇట్లా బలిస్తూ ఉంటారు. అవన్నీ చూసేద్దాం మనం వచ్చేసి. జాతర కూడా ఎలా జరుగుతుంది, అది ఎల్లమ్మ కూడా లోపల ఎలా ఉంది.
సీదా మ్యాటర్కి వచ్చేసి ఇది మన అమ్మవారి దర్శనానికి ముందు చేపల పులుసు కానీ వేపుడు కానీ అయితే తీసుకెళ్తారు. అన్నంలో కలిసి అయితే ఇదే అమ్మవారి నైవేద్యం అనమాట. ఇంకా తెల్లకళ్ళు, బ్రాండీ, ఇంకా కొందరు సాగు తీసుకెళ్తారు. అంటే మొక్కుబడి బట్టి కోడిని తీసుకెళ్తే కోడ, లేకుంటే అమ్మవారు బలి వేయడానికి మేక అయితే మేక, ఈ రెండిట్లో ఏదైనా పట్టుకోతారు. మేమైతే రెండు కోళ్ళని అయితే పట్టుకోపోయినాం. ఇంకా తెల్లకళ్ళు అయితే తీసుకుపోయినాం అనమాట. అమ్మవారి దగ్గర పోయి దర్శనించి అమ్మవారికి సమర్పించిన తర్వాత దర్శనం చేసుకొని మనం మన వండుకొని తినే అడ్డ దగ్గర వచ్చేసి అయితే వండుకొని తినాలన్నమాట. ఇవన్నీ నైవేద్యం తయారు చేసి వండుకొని అడ్డ నుంచి వెళితే తయారు చేసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక లోపల అమ్మవారికి అయితే టెంపుల్ అయితే లేదమ్మా ఇక్కడ. ఇంకా హలాల్ కూడా నడవదన్నమాట అమ్మవారికి. అంటే ఎవరు హిందువులు ఉన్నారో వాళ్ళని కట్ చేసుకుని అమ్మవారికి అయితే బలి ఇవ్వాలి. ఇది ఒకటి ఇక్కడ ప్రత్యేకత. ఈ గుడికి వంద సంవత్సరాల పురాతన ప్రత్యేకత ఇది అవుతుంది. సరే కానీ అంత చెప్తున్నా కానీ ఇక్కడ టెంపుల్కి వచ్చేసి మన కోడిని కోయాలంటే థర్టీ రూపీస్ టికెట్. ఇంకా మేకనైతే మనం చేయలేం కాబట్టి మేక అయితే అంత టికెట్ అవైలబుల్ అంత అర్థం నాకు తెలియట్లేదు. మినిమం హండ్రెడ్ రూపీస్ ఉంటుంది కావచ్చు. ఈ అమ్మవారి టెంపుల్ లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుంచి మెట్పల్లికి వెల్లుల వెళ్ళే రూట్కి రైట్ సైడ్లో ఒక టూ కిలోమీటర్ దాటినాక వచ్చేసి అమ్మవారి టెంపుల్ అనేది ఉంటుంది. టెంపుల్ అంటే టెంపుల్ ఉండదు, ఇట్లా చెట్ల మధ్యలో అమ్మవారు అయితే వెలిసి ఉంటుంది. వెలిసిన తర్వాత ఇక్కడ అమ్మవారిని అయితే దర్శించుకుంటారు అందరు. ఇలాగే దర్శించుకున్న తర్వాత వాళ్ళు ఉండే అడ్డ దగ్గర వెళ్ళేసి వండుకొని తింటారు. లెఫ్ట్ సైడ్ చూడండి, చాలా అంటే చాలా భక్తులతో ఒకటేసారి అని కాదు, ప్రతి మంగళవారం వచ్చేసి ఇక్కడ పెద్ద జాతరగా ఘనంగా జరుగుతుంది. సెకండ్ మేడారం జాతర లెక్క అయితే నాకు అనిపిస్తుంది. ఇదైతే సేమ్ మేడారంలో తాగకుండా తినుకుంటా అన్ని రకరకాలు ఎలా చేస్తారు ఇక్కడ కూడా అంతే చేస్తారనమాట. ఇదే అమ్మవారి ఇక్కడ వచ్చేసి లోపల వెళ్తుంది. అమ్మవారి దగ్గరికి అయితే దగ్గర చూడండి, హలాల్ అయితే నడవదని ఉంది. అమ్మ డైరెక్ట్ మనం హిందువులు అయితే కట్ చేసుకుని అయితే హిందువులే అమ్మవారు సమర్పించాలి. ఇక్కడ హలాల్ అంటే కొందరు అయితే ముస్లిమ్స్ తెచ్చుకొని మేకను కానీ కోడిని కానీ కోస్తామంటే అవన్నీ ఇక్కడ అలౌ లేదన్నమాట. అక్కడ ఇక్కడ ఉయ్యాలు కూడా కనబడే దాని చరిత్ర గురించి మీకు చెప్తాను. దానికి కారణం గల ఏంటంటే వచ్చేసి ఇక్కడ అమ్మవారికి వంద సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. నేను ఇప్పుడు చిన్నప్పుడు నేను ఒక గత పది పన్నెండు సంవత్సరాల క్రితం వచ్చాను. ఇక్కడ సెకండ్ టైం ఇప్పుడు వచ్చాను అనమాట. నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి సెకండ్ టైం వచ్చాను నేను. చాలా సంవత్సరాల తర్వాత వచ్చే ఇక్కడ వచ్చాను. అమ్మతోటి నాన్నలతోటి ఫ్యామిలీతో అయితే వచ్చేసాను. ఇదే మెయిన్ చూడండి, ఇక్కడ అమ్మవారు అమ్మవారి టెంపుల్ ఉన్నది. ఇదే మెయిన్ గర్భగుడి అనమాట. ఆ బండరాయి కనబడుతుంది, బండరాయి కింద అమ్మవారు ఇట్లయితే పనుకొని ఉంది. అమ్మవారు మీకు ఇక్కడ అమ్మవారికి నైవేద్యాలకు బాగా రకాలు తీసుకెళ్తారు. మెయిన్ కోడి అంటే ఈదా మనం బలి ఇచ్చే అది, ఇంకా వచ్చేసి తెల్లకళ్ళు బరండి, కొందరు సారా కూడా తీసుకొస్తారు చెప్పాను కదా. ఇంకా వచ్చేసి నిమ్మకాయ, ఉల్లిగడ్డలు ఇవి వచ్చి అమ్మవారికి మెయిన్ తీసుకోండి. ఇక్కడ మా అన్నలు కూడా చూపెడుతున్నారు ఇవి అన్నమాట. నిమ్మకాయ ఉల్లిగడ్డలు కంపల్సరీ అమ్మవారి దగ్గర పెడతారు. అమ్మవారిని పెట్టి నైవేద్యంగా పెట్టి దర్శించుకున్న తర్వాత కోడిని అయితే కోడి చేసి కోడి మేకనైతే మీరు బలి చేసిన తర్వాత అమ్మవారిని మొక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయి కూర్చునే దగ్గర వచ్చేసి అంటే వండుకొని తింటారు. చెప్పాను కదా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఉయ్యాల ప్రత్యేకత వచ్చేసి ఉయ్యాలలు కొత్త పెళ్ళైన వాళ్ళైనా ఇంకా పిల్లలు కాని వాళ్ళైనా ఇక్కడ కట్టి అమ్మవారిని ప్రసాదంగా స్వీకరించి అమ్మవారికి సంతానం కావాలని కోరుకుంటారు. ఇక్కడ గాజులు కూడా అమ్మవారి గాజులు కూడా ఇక్కడ వేసి ఒక ఐదు నిమి రెండు నిమిషాల తర్వాత వాళ్ళు కూడా తీసుకుంటారు. చాలా మోక్షం అయితే ఇక్కడ భక్తులు చాలా నమ్ముతారు. ఈ అమ్మవారి ప్రత్యేకత చాలానే బాగానే ఉంది. ఈ అమ్మవారు ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ ఇక్కడ రెండు కళ్ళు లేక ఇదే మెయిన్ అమ్మవారు అనమాట. ఇట్లనే పనుకొని ఉంటుంది. ఇక్కడ గర్భగుడి వచ్చేసి ఇదే మెయిన్ టెంపుల్ కానీ ఏదైతే ప్రత్యేకత ఏం లేదు అమ్మవారికి. అమ్మవారికి అయితే ఇలానే ఉండాలనేది అమ్మవారికి ఒక కోరిక అన్నమాట. అందుకే అమ్మవారికి టెంపుల్ అయితే ఇప్పటివరకు కట్టలేరు. పెద్ద పెద్ద చెట్ల మధ్యనైతే ఉంది. ఈ చెట్లకు వందేళ్ళ సంవత్సరాల అప్పటి నుంచి ఉందన్నమాట చెట్లు. ఇక్కడ వాళ్ళు అదే చెప్తున్నారు. ఆ బాటిల్ పక్కన డబ్బా కడుతున్నారు, అక్కడ కూడా నూనె వేయచ్చు అనమాట. ఆ నూనె వచ్చేసి అమ్మవారికి రోజు అంటే వారం రోజుల వరకు నూనె దాంట్లో వేసుకుంటూ అమ్మవారికి మన దీపం అయితే వెలిగిస్తూ ఉంటారు. దాంట్లో కూడా నూనె వేస్తే చాలా మంచిది. ఇక్కడ చిన్న బుట్టలో కూడా డబ్బులు అయితే అందరూ అంటే దక్షిణగా వేస్తారు. తర్వాత ఒక్కొక్కరుగా పసుపు కుంకుమ అమ్మవారికి వేస్తూ తర్వాత మనం కూడా దర్శించుకొని వెళ్ళిపోవాలి. ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు వేస్తారు ఇక్కడ. తర్వాత నేను కూడా వేస్తున్నాను చూడండి. ఇక్కడ పసుపు కుంకుమ వేసి అమ్మవారిని దర్శించుకొని.
మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఇట్లా కొబ్బరికాయలు అయితే బొట్లు పెట్టి కొబ్బరికాయని మొక్కి అమ్మవారికి అయితే కొడతారు. ఇంకా కోడిని కూడా ఎలా బలి ఇస్తారో కూడా చూపెడతాను. యాక్చువల్గా యూట్యూబ్లో అంటే బ్లడ్ కనబడదు అనేది నా నిషేధం అనమాట. అయినా నేను అంత కాకుండా కవర్ చేసుకుంటూ అయితే మీకు చూపెడతాను, చూసుకోండి. ఇక్కడ కోళ్ళనైతే ఇలా బొట్లు పెట్టి ముందుగా బలి ఇచ్చే ముందు బొట్లు పెట్టి తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారికి మొక్కి తెచ్చిన తెల్లకళ్ళు సాక అండ్ బరండి అండ్ అంటే మనం ఏ తెచ్చుకున్న సాక అయితే వచ్చేసి కోళ్ళ కోసి అంటే కోళ్ళకు తాగిపిచ్చిన తర్వాత రెండుసార్లు మిరికలు ఇస్తారన్నమాట. కోడి ఇచ్చిన తర్వాత వచ్చేసి అమ్మవారికి అయితే హారం ఇస్తారు. అది కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ బలి ఇచ్చిన జంతువుని వచ్చేసి అది కోడి అయినా మేక అయినా దాని కాలు ఇంకా రెట్ట వచ్చేసి ఇక్కడ కడుతున్నా అన్న చూడండి. కట్టిన తర్వాత ఈ పక్కన చెప్పిన కదా ఉయ్యాలలు, ఇక్కడనే అమ్మవారిని అన్ని మొక్కుంటారు అనమాట. పిల్లలు లేని వాళ్ళు కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేకుంటే ఏదైనా ఇంట్లో సమస్యలు ఉన్న వాళ్ళు కానీ ఏదైనా ఒక ముడుపు అన్న కడతారు. లేకుంటే పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాలలు అయితే కడతారు. మనం కోడికి బలిచ్చాం కాబట్టి ఇక్కడనైతే కోడి కాళ్ళు ఇంకా రిట్ట రిట్ట అనేది కడతారు. ఇక్కడ కట్టి కట్టిన తర్వాత దీన్ని కట్టిన విశేషం ఏంటంటే అమ్మవారికి సమర్పించి అమ్మవారికి ఒక చిన్న ముక్క పెట్టేసి వెళ్ళిపోయినాం అనమాట. అది ఇక్కడ దాని ప్రత్యేకత. తర్వాత వెళ్ళేసి మనం వచ్చేసి వండుకొని తినేసి తర్వాత రిటర్న్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే కట్టెల పొయ్యి మీద అనుకుంటే అయితే ఆనవాయితీలాగా అంటే ఆచార్యం లెక్క అనమాట. ఇక్కడ ఏంటి సిలిండర్లు కానీ అవి కానీ ఎవరు ఏమి యూజ్ చేయరు, ఎవరో ఒకరు తప్పించి. సరే నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్. ఈ ఇన్ఫర్మేషన్ వీడియో ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఇంకా అందరితో షేర్ చేయండి. మీరు కూడా ఎప్పుడు ఈ వెల్లుల్లి జాతరకు వచ్చిన వాళ్ళు ఉంటే ఒకసారి లైక్ చేసి కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఎప్పుడైనా వెరైటీగా వెళ్ళి టూర్ చేద్దాం అనుకుంటే ఇక్కడ వెల్లుల్లి అమ్మవారికి రావచ్చు. చాలా అద్భుతంగా అయితే ఇక్కడ అన్ని తినచ్చు, తాగొచ్చు, అమ్మవారిని ఆరంభం కూడా మొక్కుకోవచ్చు. చలో నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్, సీ you. మనం కూడా ఇప్పుడు వండుకునే చికెన్ అయితే ఇక ఆరగించి అందరైతే ఇంటికి వెళ్ళిపోతాం. సరే బాయ్ బాయ్.